Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ మాకైతే షేర్ చేయండి. అండ్ ఈ రోజు అయితే మార్నింగ్ నేను బట్టలన్నీ ఉతికేసుకున్న పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఈవినింగ్ సిక్స్ అవుతుంది ఇప్పుడు టైము. పనులు అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఇషికకి ఈరోజు పునుగులు వేద్దాం అనుకుంటున్నా. వాళ్ళు తినే ప్లేట్ ఒక్క చిన్న ప్లేట్ అనుకుంటాం కానీ అన్ని గిన్నెలు అయితే అన్నమాట. చిన్నపిల్లలతో చాలా కష్టము. సో ఇప్పుడైతే నేను పునుగులు వేయడానికి రెడీ చేసుకుంటున్నాను. నేను పునుగులు వేసుకుంటూ మీతో అయితే ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. కూతురు కోసం ఒక ప్రాణం తీసే అంత ప్రేమ తండ్రికి ఉంటుందా అని అంటే మీరు ఏమంటారు?
నేనైతే
ఖచ్చితంగా ఉంటుందని అంటాను. కూతురు బాధపడుతూ నాన్న ఇట్లా జరిగింది, వేరే వాళ్ళు ఒకరు నన్ను ఇట్లా చేసిర్రు అని తండ్రికి ఏడ్చుకుంటూ చెప్తే ఏ తండ్రి అయినా తీసుకోలేడు. ఇక్కడ కూడా ప్రసాద్ తీసుకోలేకపోయాడు. ప్రసాద్ అనే కాదు, ఏ తండ్రి అయినా ఇలాంటి నిర్ణయమే తీసుకుంటాడు. ఆ ముసలోడిని చంపడంలో తప్పైతే ఏం లేదని నాకు అనిపించింది. ఎందుకు అని అంటే ప్రసాద్ అయితే డైరెక్ట్ వెళ్ళి అతన్ని చంపలేదు కదా, కేసు పెట్టిర్రు, పోలీసులు పట్టించుకోలేదు, వాళ్ళని ఏదో మందలించి నార్మల్గా మాట్లాడినట్టు మాట్లాడి పంపించిర్రు. వాళ్ళ కూతురికి న్యాయం ఎట్లా జరగాలి? అలాంటి విషయం ఒక తండ్రికి తెలిసిన తర్వాత ఏ తండ్రి అయితే ఓపిక పడతాడు, ఏ తండ్రికి అయితే నిద్ర పడుతుంది చెప్పండి ఫ్రెండ్స్. ఇది చాలా దారుణం. ఒక ముసలోడికి అట్లాంటి ఆలోచన రావడం అనేదే ఘోరం. ఒక మనవరాలు ముసలోడికి మనవరాలు అవుతుంది, మనవరాలు మీదికి అట్లా వెళ్ళడానికి వానికి ఎట్లా మనసు వచ్చిందో, వానికి ఎట్లా ధైర్యం వచ్చిందో. ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారు. అందరు జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లల్ని మన దగ్గరనే ఉంచుకోవాలి. ఎవరిని నమ్మి వేరే వాళ్ళకి ఇవ్వద్దు. అసలే రోజులు మంచిగా ఉంటలేదు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో కూడా అర్థం కాని రోజులు ఇవి. అట్లాంటిది మన పిల్లని వేరే వాళ్ళ దగ్గర పెట్టి మనము వేరే దగ్గర జాబ్ చేసి పాపను వేరే వాళ్ళ ఇంట్లో పెట్టి తల్లిదండ్రులు జాబ్ చేసుకుంటూ ఉంటే ఆ పాప మంచి చెడులు ఎట్లా తెలవాలి? ఆ పాప మాట్లాడగలుగుతుంది, చెప్పగలుగుతుంది కాబట్టే చెప్పింది తాత ఇట్లా చేసిండు అని. ఒకవేళ చెప్పలేని పాప పరిస్థితి అయితే ఏంది? తల్లిదండ్రులు ఎప్పుడైనా మనం పోషించగలము, మనం చూసుకోగలము అంటేనే పిల్లల్ని కనాలి. పిల్లల్ని కన్న తర్వాత వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి అక్కడ వాళ్ళని వదిలేసి మీరు డ్యూటీలు చేసుకుంటూ జాబులు చేసుకుంటూ ఉండడం వల్ల మీ పాపకు సేఫ్టీ లేకుండా అయింది. మీ పాప జీవితం నాశనం అయిపోయింది. మీ పాపకు మంచి లైఫ్ ఇవ్వాలనే మీరు కష్టపడుతున్నారు. ఆ లైఫే డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఇంకా మీరు కష్టపడి లాభమే ఉంది. తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల్ని చూసుకుంటూ పిల్లల దగ్గర ఉండి పిల్లల మంచి చెడులు తెలుసుకోవాలి. కష్టమో నష్టమో అందరూ ఒక దగ్గర ఉండి పని చేసుకోవడమే మంచిది. పిల్లల ఫ్యూచర్ గురించి పిల్లలు ఏదో సాధించాలని ఇప్పుడు వెళ్తే వాళ్ళ ఫ్యూచర్ ఎక్కడో ఉండి డబ్బు సంపాదిస్తే పిల్లలకు డబ్బు వాల్యూ ఎట్లా తెలుస్తుంది?
తల్లిదండ్రులు
అందరూ ఒకే దగ్గర ఉండి తల్లిదండ్రులు కష్టపడుతుంటే పిల్లలు చూస్తేనే కదా పిల్లలకి ఆ వాల్యూ తెలుస్తుంది, కష్టం డబ్బు విలువ అనేది తెలుస్తుంది. నా కూతురు సంతోషంగా ఉండాలి, మహారాణిలా ఉండాలని ఎక్కడో కువైట్లో ఇద్దరు భార్యాభర్తలు కష్టపడుతూ డబ్బు అయితే పాపకు పంపించారు. కానీ ఆ పాపకు అక్కడ సేఫ్టీ లేకుండా పోయింది. డబ్బు వాయే పాపకి సేఫ్టీ లేకుండా అయిపోయాయి. పాప జీవితం నాశనం అయిపోయింది. ఇక ఇట్లా జరుగుతాయి. ఎవరి పిల్లల్ని వాళ్ళ దగ్గర ఉంచుకోవడమే ఈ రోజులలో కరెక్ట్ నాకు తెలిసినంత వరకైతే. మన పిల్లల్ని మన దగ్గర పెట్టుకోకపోవడం వల్ల ఎంత నష్టమో చూడండి. కువైట్లో అంత కష్టపడుతూ డబ్బు సంపాదించారు, ఆ డబ్బు లేకుండా అయిపోయింది. పాప లైఫ్ స్పాయిల్ అయిపోయింది, చుట్టాల దగ్గర పరువు పోయింది.
కేసులలో ఇరుక్కోవడము, కేసుల చుట్టూ తిరగడం, జాబ్ చేసుకోకుండా ఉండడం, నా కూతురికి జరగరాంది జరిగింది ఏంటి అని జీవితాంతం కుమిలి కుమిలి బాధపడడం ఎంత నష్టమో చూడండి.
అయ్యో
అదే మన పిల్లల్ని మన దగ్గర పెట్టుకుంటే ఏ బాధలు ఉండయి, ఏదున్నా మన దగ్గరే ఉంటుంది, మన దగ్గరే చూసుకోగలుగుతాం అన్నీ. ప్రసాద్ కువైట్ నుంచి ఇండియాకు వచ్చి ఆ ముసలోడిని చంపిందే కరెక్ట్ అనిపించింది నాకైతే. ఇట్లాంటిది నా పాపకు జరిగింది, ఇట్లాంటిది ఇంకెవరికి జరగొద్దు, ఏ తండ్రి అయినా ఇట్లానే రియాక్ట్ అవుతాడు అన్నట్టుగానే చూపించిండు. అదైతే వాస్తవం, నిజంగానే ఏ తండ్రి అయినా అట్లనే రియాక్ట్ అవుతాడు. ఆ ముసలోడి కోడలు ఏమంటుందంటే అదంతా జరిగితే మేమేం చేస్తాం, అంత ఏం చేయలేడు కానీ అక్కడికి వెళ్ళిండు, ఆ పాపని ముట్టుకున్నాడు పట్టుకున్నాడు అని అంటే ఒక మనవరాలి పైన ముసలోడికి అట్లాంటి ఆలోచన వచ్చిందంటే నా ముసలోడిని అక్కడ నరకాలే, వాడిని ఒక చెంప దెబ్బ కొట్టైనా మందలించాల్సింది. అట్లాంటిది ఏం చేయకుండా ఆ ముసలోనికి సమర్థిస్తూ వచ్చింది ఆమె.
కేసు
కేసు పెడితే న్యాయం జరుగుతుంది కదా అని కేసు పెడితేనేమో అక్కడేమో న్యాయం జరగలేదు, అక్కడనేమో డబ్బులు ఇచ్చి బయటకు వచ్చిర్రు. ఇక ప్రసాద్కి ఏమర్థమైందంటే ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా ఏం జరగది, ఇక ఇంట్లో పరువు పోయింది, నా కూతురికి ఇట్లా జరిగింది ఎవ్వరికి జరగకూడదని ఆయనతో ఇంటికి వెళ్ళి ముసలోని చంపేసిండు.
ఇక
చంపేసి కూడా కువైట్కి వెళ్ళి అక్కడ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టిండు. ఏమని అంటే ఇట్లా నా కూతురుకు జరిగింది ఎవరికి జరగకూడదు, ముసలోడు ఇట్లా చేసిండు, పట్టుకోరని చట నా కూతురుని పట్టుకున్నాడు, ఏ తండ్రి అయితే ఓపిక పట్టుకొని ఊరుకుంటాడు, అందుకే నేను ఊరుకోలేను అని ముసలోడిని చంపేసిన, నేను నా అంతటా నేనే పోలీసులకు లొంగిపోతా త్వరలోనే అని అంత డైరెక్ట్గా ఒప్పుకున్నాడు.
తన
కూతుర్ని వేరే వాళ్ళ ఇంట్లో పెట్టి భార్యాభర్తలు కువైట్లో జాబ్ చేయడం కరెక్టా, లేకపోతే ఆ ముసలోడిది తప్ప, లేకపోతే యాక్షన్ తీసుకొని పోలీసులది తప్ప? మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎవరిది తప్పు అనేది. ఫ్రెండ్స్ నేను ముందు వీడియోలో చెప్పాను కదా, నా ఫేస్కి పింపుల్స్ పోవడానికి, బ్లాక్నెస్ బ్లాక్ హెడ్స్ పోవడానికి ఏమేమి వాడతాను అనేది మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇప్పుడైతే శనగపిండి, కొంచెం పసుపు, కొంచెం పెరుగు మంచిగా మిక్స్ చేయాలి. స్పూన్తో స్టైల్గా కాకుండా చేత్తో కలిపితేనే మంచిగా మెల్ట్ అవుతుంది, అట్లా కావాలి. అలా అయిన తర్వాత కొంచెం కూడా వాటర్ వేయొద్దు, ఓన్లీ పెరుగుతోనే మొత్తం మిక్స్ చేయాలి. ఒకవేళ పెరుగు స్మెల్ పడది అనుకున్న వాళ్ళు కొంచెం రోజ్ వాటర్ వేసి పెట్టుకోండి, చాలా మంచిగా ఉంటుంది. వీక్లీ ట్వైస్ రెండు సార్లు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. నేనైతే చాలా ఇయర్స్ నుంచి ఇదే కంటిన్యూ అవుతున్నా. నేనైతే ఎలాంటి ఫేర్ అండ్ లవ్లీ మేకప్స్ ఎట్లాంటి ప్రోడక్ట్స్ అయితే వాడను, అయినా కానీ నా ఫేస్ పైన కొన్ని పింపుల్స్ అయితే ఉంటాయి. ఆ పింపుల్స్ పోవడానికే నేను ఇట్లాంటి పెడతా అన్నమాట. నేనైతే కొన్ని ఇయర్స్ నుంచి ఇదే కంటిన్యూ అవుతున్నా, నాకు మంచి రిజల్ట్ ఉంది, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మంచిగా ఫేస్ మొత్తం అప్లై చేసుకోండి, గ్యాప్ లేకుండా. అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మంచిగా ఆరిపోతుంది. ఆరిపోయిన వెంటనే ఫేస్ వాష్ చేసుకుంటే మీకే ఈజీగా అర్థమవుతుంది, అంటే రిజల్ట్ ఉంటుందా లేదా అని మీరు ఒక్కసారి పెట్టుకోగానే అర్థమవుతుంది మీకు. నాకు మెడ చుట్టూ అయితే అంతకుముందు నల్లగా లేకుండే, మా ఇషిక పుట్టిన తర్వాత నాకు మెడ చుట్టూ నల్లగా అయింది. అందులో మళ్ళీ నేను వేసుకునేది గ్యారంటీ చైన్, దానివల్ల కూడా మెడ మొత్తం నల్లగా అయిపోతుంది. అందుకే ఈ మెడ చుట్టూ నల్లగా ఉన్నది పోవడానికి నేను మాత్రం ఎప్పుడు ఇదే వాడతాను.
ఇదైతే
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, గర్ల్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బాయ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా నేనైతే ఫ్యాన్ వేసి పెట్టుకున్నాను అనమాట. మంచిగా ఫేస్ మొత్తం ఆరిపోవాలి ఫాస్ట్గాని. ఇది అంత తొందరగా ఆరిపోదు, ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఎందుకంటే మంచిగా స్కిన్కి అబ్జర్వ్ అయిన తర్వాతనే మనం ఫేస్ వాష్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఆరిపోతుంది చూడండి, ఇంకొక టెన్ మినిట్స్లో అయితే కంప్లీట్గా ఆరిపోతుందేమో. స్కిన్కి మంచిగా అబ్జర్వ్ అవుతుంది. ఇది మొత్తం ఆరిపోయింది అంటే ఫేస్ మీద పిండి ఉన్నట్టు కూడా కొంచెం కూడా కనిపించదు. ఇది స్కిన్కు అబ్జర్వ్ అవుతున్నప్పుడు స్కిన్ మొత్తం టైట్గా అయిపోతుంది. ఇట్లా మూతి చుట్టూ కళ్ళ చుట్టూ కూడా నల్లగా ఉన్నది కూడా మనకు అప్పుడే రిజల్ట్ తెలిసిపోతుంది ఒక్కసారి పెట్టుకోగానే. ఎవరైనా వీలైతే ట్రై చేయండి నచ్చితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నేనైతే ఆరిపోయింది, ఫేస్ వాష్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా కొంచెం ఆరితే బాగుండు కానీ ఇంకా నాకు ఇప్పటికే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనే ఇక నేను ఫేస్ వాష్ చేసుకుంటున్నా. మీరైతే కంప్లీట్గా ఆరేంత వరకు ఉండండి. ఫేస్ వాష్ చేసుకుంటున్నప్పుడు ఎట్లాంటి సోప్ అయితే వాడొద్దు, మనం కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా దాన్నే మసాజ్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేసుకోవాలి. ముక్కు మీద బ్లాక్ హెడ్స్ ఉండే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది.
ఇలా
స్మూత్గా మసాజ్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేసుకోవడం వల్ల ముక్కు మీద బ్లాక్ హెడ్స్ ఉన్న వాళ్ళకైతే తొందరగా రిజల్ట్ ఉంటుంది, ఇంకా వాళ్ళకి వెంటనే రిజల్ట్ ఉంటుంది. ముక్కు మీద బ్లాక్ హెడ్స్ ఉన్న వాళ్ళకి అట్లా రిమూవ్ అయిపోతుంది. ఇట్లా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నేనైతే ఐస్ పెడతా ఫ్రెండ్స్. ఫేస్ ఫేస్కి ఐస్ పెట్టడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఐస్ తీసుకొని ఫేస్కి ఇట్లా అప్లై చేసుకుంటున్నా. ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు ఇట్లా ఐస్ పెట్టడం వల్ల ఇంకేమన్నా చిన్న చిన్నవి అక్కడక్కడ బ్లాక్ హెడ్స్ కానీ ఫేస్ పైన ఇంకెక్కడైనా పింపుల్స్ ఉన్నా కానీ ఆ పింపుల్స్లలో కొంచెం బ్లాక్ది ఉంటుంది, బ్లాక్ హెడ్ ఒకటి ఉంటుంది, అది కూడా మంచిగా రిమూవ్ అయిపోతుంది. ఐస్ పెట్టడం వల్ల ఫేస్ మొత్తం నీట్గా అవుతుంది. ఎప్పుడైనా ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఏది అప్లై చేసినా కానీ చాలా స్మూత్గా డీల్ చేయాలి, ఎందుకంటే ఫేస్ చాలా సెన్సిటివ్ కదా. ఎందు కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసినామంటే ఫేస్కి అప్పటికప్పుడే రిజల్ట్ ఉంటుంది. రెడ్ కావడం, పింపుల్ రావడం, దద్దుర్లు రావడం అట్లుంటుంది అన్నమాట. ఐస్తోని మంచిగా స్మూత్గా అప్లై చేసుకోండి. కొంతమందికి లిప్స్ బాగా బ్లాక్ ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళు రోజ్ ఐస్ పెట్టుకోండి. అంటే రోజ్ ఐస్ అంటే ఏంటిదంటే గులాబీ రెక్కలు నాలుగైదు తీసుకొని దాన్ని బాగా చించి ఆ రసాన్ని మనం ట్రేలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అట్లా పెట్టుకున్న తర్వాత ఐస్ రెడ్ కలర్లో అవుతుంది. అప్పుడు లిప్స్ పైన కళ్ళ కింద మంచిగా అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
మంచి
కొంతమంది చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మేకప్ వేసుకోవడానికి ఇష్టపడరు కదా, అట్లాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఈ రోజ్ ఐస్ ఉంటుంది కదా, ఈ రోజ్ ఐస్ని మనము పౌడర్ వేసుకునే ముందు మన బుగ్గల పైన అప్లై చేసుకోవాలి. ఆ చిన్ను పైన అప్లై చేసుకోండి, కొంచెం రెడ్గా అవుతుంది. అప్పుడు మామూలుగా పౌడర్ వేసుకోండి, మంచిగా అంటే నిజంగా మేకప్ వేసుకున్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టైం టెన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ టైంకి నేను వీడియో చేస్తున్నా. ఈ నైట్ టైంలో ఐస్ పెట్టుకుంటా, అబ్బో చుక్కలు కనిపించినాయి, చల్లగా ఉంది.
ఫేస్కి
ఫేస్కి ఐస్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్కిన్కి మంచిగా అబ్జర్వ్ కావాలి. టవాలా బట్టి అస్సలే తుడుచుకోకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ వేసుకొని నిలబడినామంటే మంచిగా స్కిన్కి అబ్జర్వ్ అవుతుంది. స్కిన్ మొత్తం ఎట్లా అంటే కూల్గా ఉంటుంది ఫేస్ అయితే, పింపుల్స్ రావు. ఇట్లా చేసే వాళ్ళకైతే చాలా చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఫ్యాన్ గాలికి నిలబడిన చూడండి, కొంచెం ఆరింది చూడండి, ఆరింది కదా. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తానో చూడండి. ఇప్పుడు పాండ్స్ లోషన్ అప్లై చేసుకుంటున్నా. మీకు అందరికీ తెలిసిందే, నేను ఏ సీజన్లో అయినా ఖచ్చితంగా వాసలిన్ పెడతా ఫేస్కి, ఎందుకంటే పింపుల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. బ్లాక్ హెడ్స్ పింపుల్స్ ఉన్న వాళ్ళైతే.
ఇప్పుడైతే ఐస్ పెట్టుకోవడం వల్ల బ్లాక్ హెడ్స్ అన్నీ అన్నీ రిమూవ్ అయిపోయినాయి కదా, ఫోర్స్ అన్నీ ఓపెనే ఉంటాయి స్కిన్ పైన. ఇప్పుడు ఇప్పుడు ఈ లోషన్ అప్లై చేసుకున్నామంటే మంచిగా స్కిన్కి అబ్జర్వ్ అవుతుంది, పింపుల్స్ రాకుండా చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇంకెవరైనా పింపుల్స్ ఉన్న వాళ్ళు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే ఇలా మన ఫేస్ని అయితే మంచిగా ఉంచుకోవచ్చు అనమాట. ఎట్లాంటి ప్రోడక్ట్స్ వాడకుండా మన ఫేస్ పైన ఉండే పింపుల్స్ కూడా తగ్గాలంటే ఈ ప్యాక్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకెవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చెప్పినట్టుగా అన్నీ ఫాలో అవుతూ ట్రై చేయండి. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.